ఆగస్ట్ 17. దుర్గములను పడద్రోయడం. ఈనాడు విశ్వాసులనేకులకు సంఘం ఎంత లోతుగా ఓ ఆధ్యాత్మిక పోరాటంలో నిమగ్నమై ఉందో గ్రహింపు లేదు. ఆ యుద్ధం తాలూకు గంభీరత అర్థం కాని వారికి శత్రువుతో ఎలా పోరాడాలో అన్ని వేళలా తెలియదు. దురాత్మ శక్తులను ఓడించడానికి వారు మానవ పద్ధతులను ఉపయోగించ ప్రయత్నిస్తారు. కానీ ఈ పద్ధతులు విఫలం కాక తప్పవు. యెహోషువ మరియు అతని సైన్యం యెరికో చుట్టూ వారం రోజుల పాటు తిరిగినప్పుడు, చూసేవారు వాళ్ళు పిచ్చివారని తలంచారు. ఇశ్రాయేలీయులు దేవుని నమ్మి ఆయన ఆదేశాలకు విధేయులైనందువల్ల వారు ఆ ఎత్తైన గోడల్ని కూల్చారు మరియు శత్రువును జయించారు. నేను షికాగోలో ఓ సంఘ కాపరిగా సేవ చేస్తున్నప్పుడు మనుషులను దేవునికి అప్పగించుకోకుండా చేస్తున్న తప్పుడు ఆలోచన విధానాన్ని కూలదోయడంలో నిమగ్నం కావడానికి నేను ప్రతివారం ముగ్గురు సంఘ కాపరులైన మిత్రులను కలుసుకునేవాడిని. మేము దేవుని వాగ్దానాన్ని స్వతంత్రించుకునేవారం. మేము విజ్ఞాపన చేసిన వారనేకుల జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేయగా చూడడం ఎంత ఆనందంగా ఉండేదో. సాధారణంగా మనసులోని గోడలు కూలిపోయాయి అంటే హృదయపు తలుపు తెరవగలం. నేటి వచనం: మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 11వ వచనం. ఇవి కూడా చదవండి. యెహోషువ 6వ అధ్యాయం 1 నుండి 20 వరకు, కీర్తన 24:8, సామెతలు 21:30, 31 వచనాలు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 10వ అధ్యాయం 3 నుండి 5 వరకు, ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 12 నుండి 17 వరకు. చేయాల్సిన పని: ఈనాడు మీరు వార్తాపత్రిక చదివినప్పుడు లేదా రేడియోలోనో టీవీలోనో విన్నప్పుడు అననుకూల వార్తలను శ్రద్ధగా గమనించండి. 2 లేక 3 విషయాలను రాసుకొని వాటికి సంబంధించిన వారి కొరకు విజ్ఞాపన చేస్తూ వాటి గురించి ప్రార్థించండి. మీరు దృష్టి పెట్టే పరిస్థితులలో సమాధానం, న్యాయం కలిగించమని దేవుణ్ణి వేడుకోండి.
దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.